Hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఫైనల్గా మా ఇంట్లో అయితే పండగ సందడి స్టార్ట్ అయిపోయింది. బిఫోర్ డే సండే రావడంతో అన్ని స్పెషల్ ముందు రోజే చేసుకున్నాము. ఇంకా తమ్ముడు కూడా ఇప్పుడే వచ్చాడండి. డైరెక్ట్ డ్యూటీ నుంచి మా రూమ్కే వచ్చేసాడు. ఇంకా నేను ఎట్లాగో వెళ్ళలేని పరిస్థితి కాబట్టి తనే అర్థం చేసుకొని వచ్చేసాడు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే పెసరట్టు అయితే చేస్తున్నాను. ఇంకా రెన్సి పాపకి పెసరట్టు చేసి పెట్టమంటే ఇంకా వన్ సైడ్ అయితే పెసరట్టు చేసి తనకైతే వేసిస్తున్నాను. ఇంకా ఒక సైడ్ అయితే బగారా రైస్ అయితే వేసేస్తున్నానండి. ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. పూజ కూడా చేయాలి కదా, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఫస్ట్ అయితే బగారా రైస్ అయితే వేసేస్తే ఇంకా కొంచెం వంట పని అనేది తగ్గుతుందని ఫస్ట్ బగారా రైస్ వేసేస్తున్నాను. ఇంకా తమ్మునికి దోశ వేస్తానంటే బయటనే తినేసి వచ్చేసాడంట. యాక్చువల్గా నేను తనకి చెప్పడం మర్చిపోయాను పెసరట్టు ఉందని. ఇంకా తన అక్కని ఇబ్బంది ఎందుకు పెట్టడం అని బయటనే తినేసి వచ్చానక్క అని చెప్తున్నాడు. ఇంకా తమ్ముడు వచ్చాడంటే చాలు ఏదో ఒక స్పెషల్ అయితే చేసి పెట్టాలని ఉంటుంది. కానీ వాడికి ఉండేదే ఒక్క రోజు. ఆ ఒక్క రోజుల్లో నేను ఎన్ని స్పెషల్ చేసినా వాడు తినలేడు. ఇంకా ఈ రోజు మా ఇంట్లో పండగ లాగానే ఉందండి. ఎందుకో తెలియదు, తమ్ముడు వస్తే చాలు అదొక హ్యాపీనెస్ అన్నట్టు. యాక్చువల్గా అమ్మ వాళ్ళని కూడా పిలిచాము, కానీ పొలం పనులో పడి చాలా బిజీగా అయితే ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళకి రెస్ట్ ఎప్పుడు దొరుకుతుందో తెలియదు, కానీ అస్సలు మాట వినరండి. మనదే చేసుకోండి, బయట వాళ్ళది అవసరం లేదు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంకా ఈ ఒక్క ఇయరే చేస్తాము అన్నట్టు అందరిది చేస్తారు. ఇంకా అలా 20 ఎకరాల దాకా చేయడంతో చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నట్టు. ఇంకా కూలోళ్ళని తీసుకురావడం, పెట్టడము, అవన్నీ పనులు చూసుకోవడం వల్ల ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఇంకా ఫర్దర్ ఫ్యూచర్లో అయినా వాళ్ళకి రెస్ట్ దొరకాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా తమ్ముడు కూడా వద్దు అని ఈ మధ్య చెప్తూనే ఉన్నాడు. అయినా ఏదో ఒక రీజన్ చెప్పి ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా నేను వెళ్దామంటే ప్రజెంట్ నేనున్న పరిస్థితులు అయితే వెళ్ళలేను. రీసెంట్గానే వెళ్ళొచ్చాను, అంత ఓపిక కూడా లేదండి. ఇప్పుడు ప్రజెంట్ 8th month పడింది కాబట్టి ఇంకా అటు ఇటు తిరగడం ఎందుకని అమ్మ కూడా వద్దని చెప్పింది. ఇంకా తమ్ముడే డైరెక్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాడు కదా, ఇంకా ఇక్కడనే ఉంటారు. మేము వెళ్ళాలన్నా కూడా మళ్ళీ రిటర్న్ తమ్ముడు కూడా రావాలి. తమ్మునికి హాలిడే కూడా లేదన్నట్టు ఇంకా మేము వెళ్ళినా వేస్టే కదా. ఇంకా ఇప్పుడే మా వారు బయటికి వెళ్ళి చికెన్ కూడా తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే క్లీన్ చేసేసి కొంచెం వాటర్ పోసి సాల్ట్ అయితే వేస్తానండి. అలా ఒక 15 మినిట్స్ ఉంచితే మనకు ముక్కలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్ పొట్టు తీసి కట్ చేసి వాటర్లో అయితే వేసుకుంటాను. చాలా ఆనియన్స్ కట్ చేసినప్పుడైతే ఇలా చేస్తానండి. ఎప్పుడైనా కర్రీస్లో అయితే డైరెక్ట్ కట్ చేసేస్తాను. ఇప్పుడైతే ఆనియన్ కట్ చేసేస్తున్నాను. ఇంకా ఈ గ్యాప్లో అయితే నేనైతే టిఫిన్ చేసేసాను. ఇంకా డేస్ పెరిగే కొద్దీ కొంచెం పనులు చేసుకోవాలంటే కొంచెం ఓపిక తెచ్చుకోవాలండి. నీరసంగా కూడా అనిపిస్తుంది, కానీ తప్పదు. కొన్ని పరిస్థితులను బట్టి మనం కూడా చేంజ్ అవ్వాలి కదా.
ఇంకా నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ అమ్మ దగ్గరికి వెళ్ళినా కూడా నేనైతే అమ్మకి పని పెట్టను, నేనే చేసుకుంటాను. ఇంకా ఈ రోజే పండగలాగా ఉంది కాబట్టి ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి మాప్ క్లీనర్ అయితే వేశాను. చాలా డేస్ తర్వాత పూజ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ప్రెగ్నెన్సీలో పూజ చేయొచ్చో లేదో నాకు కూడా తెలియదండి. మీకు తెలిస్తే రీజన్తో సహా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. నాకు నచ్చితే నేనైతే అప్పటికప్పుడు రూమ్ క్లీన్ చేసేసి చేసేస్తాను. నాకు ఎలాంటి ఫార్మాలిటీస్ అయితే ఉండదండి, No formalities అని చెప్తాను. కొన్నిసార్లు వింటాను, నాకు మనసుకు మంచిగా అనిపిస్తే మాత్రం వేరే వాళ్ళు చెప్పింది కూడా వింటాను. ఇంకా ఫైనల్గా అన్నీ వినాలని అయితే లేదు కదా. ఇంకా ఇప్పుడైతే బగార్ రైస్ అయితే మొత్తం కలిపి రైస్ అయితే వేసేసాను. మూత పెట్టేస్తే ఇంకా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా సైడ్కి అయితే చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఈ మధ్య రెగ్యులర్గా అయితే పూజ చేయడం లేదండి. చాలా డేస్ తర్వాత ఈ రోజు అయితే పూజ చేయాలనిపించింది. ఇంకా పూజ సామాన్లన్నీ తీసి నీట్గా అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా పూజ అయితే చేసేయాలి. ఇంకా ఫెస్టివల్ వచ్చిందంటే చాలు పూజ చేస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో చెప్పండి. పూజ చేసినాక ఇల్లంతా ధూపం పెట్టేస్తే ఎంత బాగుంటుందో. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బయటికి వెళ్ళే పని కూడా ఉంది. రాఖీ అయితే తీసుకురాలేదు, అలాగే స్వీట్ బాక్స్ తీసుకురావాలి. రెన్సి పాపకి వాళ్ళ మామ సైకిల్ కొనిస్తా అని చెప్పాడు. ఇంకా సైకిల్ షాప్ కూడా వెళ్ళాలండి. అందుకే నేను వంట అయితే ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు వంట చేసేటప్పుడు మన రెన్సి పాప కిచెన్లోనే కనిపించట్లేదేంది అనుకుంటున్నారా? ఇంకా వాళ్ళ మామ వచ్చాడు కదా, ఎవ్వరి మాట వినదు, ఇంకా ఆగేదే లేదన్నట్టు వాళ్ళ మామ దగ్గరే టైం స్పెండ్ చేస్తుంది చాలాసేపు. ఇంకా వాళ్ళ మామ అయితే పడుకుంటే అస్సలు పడుకోనియదు, రెస్ట్ దొరకట్లేదని ఇక్కడికి వచ్చి పడుకుంటాడు. అది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. అందుకే మా రెన్సి పాప అస్సలు పడుకోనియదు, ఏదో ఒక రకంగా వాళ్ళ మామనైతే డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది. ఇక్కడైతే వాళ్ళ మామని గిచ్చుతుంది అన్నట్టు లేవమని. ఇంకా ఆయన లేచిండంటే చాలు ఈమె పరుగే పరుగు. ఇంకా ఆ విధంగా అయితే వాళ్ళ మామ కోడలు అల్లరి ఉంటుంది. అందుకే కిచెన్ రూమ్లో కనిపించట్లేదు, లేదంటే నాతో పాటు కిచెన్లోనే కనిపిస్తుంది, అస్సలు మాట అయినదన్నట్టు. ఇంకా బగారా రైస్ అయితే అయిపోయిందండి. వేడివేడిగా తిందామని నేనైతే హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా నా దగ్గర 2 హాట్ బాక్స్ ఉంటే రెండిట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తినేటప్పుడు కొంచెం వేడివేడిగా ఉంటుందని. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయిపోతుంది. ఇంకా లంచ్ తినేసరికి 1 అయిపోతుంది అన్నట్టు. అప్పటికి బయట ఉంటే బగారా రైస్ చల్లగా అయిపోతుంది. బగారా రైస్ ఎప్పుడైనా వేడి వేడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో చెప్పండి. నేనైతే బగారా రైస్ చేసినప్పుడు ఇలానే చేస్తాను. ఇంకా ఎప్పుడైనా నేను తినే ముందే వండుతాను, కానీ ఈరోజు కొంచెం ఫాస్ట్గా చేసేస్తున్నాను అన్నట్టు. ఇలా 2 హాట్ బాక్స్లు అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా రెన్సి పాప వాళ్ళ మామ ఏం చేస్తున్నారో చూసేద్దాం రండి. రెన్సి పాప ఫేస్లో ఎంత కళ ఉందో చూడండి. ఇంకా వాళ్ళ మామతోటి గేమ్స్ ఆడుకుంటుంది కదా, ఇంకా ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోతుంది. రెన్సి పాపకి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చిరంటే చాలు చాలా హ్యాపీగా మూవ్ అయిపోతుంది. కొత్త పాత అని అస్సలు ఉండదండి తనకి. ఇంకా వాళ్ళతో ఒక 5-10 మినిట్స్ అయితే కొత్తగా ఫీల్ అవుతుంది, తర్వాత మాత్రం పాతగా అయిపోతుంది. రెన్సి పాప చాలా హైపర్ యాక్టివ్ అండి, నేనే చెప్తున్నాను, అస్సలు నిద్రపోదు. డే అంతా ఆడిపించినా ఆడుకుంటుంది. మనకే ఓపిక ఉండాలి కానీ తనైతే ఆడుకుంటూనే ఉంటుంది, అస్సలు నిద్రపోదు. అది పిల్లల విషయంలో నేనైతే రెన్సి పాపనే చూస్తున్నాను. మ్యాక్సిమం నేను ఇప్పుడు వరకు చూసిన పిల్లల్లో అయితే డే టైంలో వాళ్ళు పడుకుంటారు. మా బుడ్డి తల్లి ఎందుకు పడుకోదో ఇప్పటికీ అర్థం కాదు. చిన్నప్పటి నుంచి రెన్సి మీద పెద్ద కంప్లైంట్ ఏదైనా ఉంది అంటే ఈ నిద్ర విషయంలోనే. నేను ఎంతో కష్టపడితే గానీ అస్సలు నిద్రపోదు. అది కూడా ఒక 2 అవర్స్ మాత్రమే, మనమే దగ్గరుండి పడుకోబెట్టాలి. ఇంకా ఇలా ఉంటుంది రెన్సి పాపతోటి. తను యాక్టివ్గా ఉందని హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేదంటే పడుకోవడం లేదని బాధపడాలో అస్సలు అర్థం కాదు ఒక్కోసారి. యాక్చువల్గా పూరీలు అయితే ఇప్పుడు 12:30 అవుతుందండి. వేడివేడిగా చేద్దామని చేయలేదు. కొంచెం సేపు నేను కూడా రెన్సి పాప అలాగే తమ్మునితో అయితే టైం స్పెండ్ చేశాను. నేను పూరీలు ఎప్పుడు చేసినా కూడా పిండి అయితే ముందే కలిపేసి పెట్టుకుంటానండి. పిండి కలిపే ముందు సాల్ట్ అలాగే ఆయిల్ వేసి అయితే కలిపేసుకుంటాను. అలా కలుపుకున్న పిండిని అయితే ఒక 2-3 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. అలా చేస్తే మనము పూరీలు చేసేటప్పుడు మంచిగా పొంగుతాయండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి. అలాగే ఇప్పుడైతే పూరీలు చేసేస్తున్నాను. ఇంకా కిచెన్ రూమ్లో అయితే మా బుడ్డితల్లి వచ్చేసింది. ఎందుకంటే బాటి చేస్తే చాలు అందరికంటే ఫాస్ట్గా ఉంటుంది. తనకి పిండి ముద్ద ఇవ్వకపోతే అస్సలు ఉండదు అన్నట్టు. ఇంకేం చేస్తాం, తను కూడా చపాతీలు పూరీలు మళ్ళీ జొన్న రొట్టెలు అన్నీ చేసుకోవడం ఇప్పటి నుంచే నేర్చుకుంటుంది. ఈసారి మౌని వాళ్ళు పండక్కొస్తారని ముందే అనుకున్నాను, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా 3 డేస్ హాలిడే రావడంతో ఇంకా మౌని వాళ్ళైతే ఇంటికి వెళ్ళారండి. చాలా డేస్ అయిపోయింది వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళక అని వెళ్ళారు. ఇంకా కొంచెం వాళ్ళు వచ్చి ఉంటే ఇంకా కొంచెం సందడి సందడిగా ఉండేది. ఎందుకో తెలియదు, మేమందరం కలిస్తే ఇంట్లో చాలా సందడి ఉంటుంది, ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా రాలేదని కొంచెం బాధ అయితే ఉంది. రీసెంట్గా మౌని వాళ్ళ మమ్మీకి అయితే ఫీవర్ వచ్చిందండి, మలేరియా ఫీవర్ వచ్చింది. ఈ మధ్య అయితే ఎక్కడ చూసినా వైరల్ ఫీవర్ అయితే వచ్చేస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలా డల్లుగా అయిపోయిందంట. ఇంకా ఆ రీజన్తో కూడా ఇంటికి వెళ్ళారు. రెంటి పాప కిచెన్ రూమ్లో వచ్చిందంటే ఫుల్ జాగ్రత్తగా ఉంటాను. ఏదైనా వేడివేడిగా ఫుడ్ తన మీద పడిపోతే ఇంకా అప్పుడు ఏం చేయలేం కదా. అదే చాలామంది చెప్తూ ఉంటారు. నేను కూడా జాగ్రత్తగానే ఉంటానండి, కానీ రెంచి పాప మాట వినదు. పిల్లలు అసలు ఎంత చెప్పినా కూడా వినరు కదా. ఇంకా నేను వద్దన్నా కూడా తను చైర్ తెచ్చుకొని మరీ పెట్టుకుంది. ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడు మనము పూరీలు వేస్తే చాలా మంచిగా పొంగుతాయండి. నేను సిమ్లో పెట్టేసి తర్వాత వేయడం వల్ల ఒక్కొక్కటి పొంగట్లేదు, కానీ పూరీలు అయితే మంచిగా పొంగుతాయి. ఇంకా నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇద్దరుంటే మాత్రం మంచిగా వస్తాయి అన్నట్టు.
ఇంకా నేను ఫైనల్గా అయితే ఇలా పూరీలు అయితే చేసేస్తున్నాను. ఇంకా మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకుంటున్నారు, మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటిదో చెప్పండి. అలాగే రాఖీ స్పెషల్కి ఎలా ప్రిపరేషన్ చేసుకుంటున్నారో కూడా చెప్పండి. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏమేం చేశానో చూపించేస్తాను రండి. ఇంకా వేడివేడిగా పూరీలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూరీకి కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ కదా, ఇంకా చికెన్ గ్రేవీ లెక్క చేసేసాను. నైట్ అయితే జొన్న రొట్టెలు చేశానండి. ఇంకా రెండు మిగిలినాయి కాబట్టి ఇంకా అవి కూడా పెట్టేశాను. అలాగే బగారా రైస్ అండి. యాక్చువల్గా అలసందలు అయితే నానపెట్టాను, అంటే బొబ్బర్లు అండి. గారెలు చేద్దామని నానపెట్టాను కానీ అంత ఓపిక అయితే లేదు. ఈవినింగ్ చేస్తాను, ఇప్పుడైతే చేయలేదు. ఇంకా మేమైతే లంచ్ అయితే చేస్తున్నామండి. ఇంకా మా రెంచి పాప ఎప్పుడెప్పుడు పెడుతుందని ఈగర్లీ వెయిట్ చేస్తుంది అన్నట్టు. రెంచి పాపకి పూరీలు అంటే చాలా ఇష్టము. ఈ మధ్య బాగా తింటుంది అన్నట్టు. అడిగి మరి పూరీలు చేయి మమ్మీ అంటుంది. కావాలంటే మీరు కూడా చూడండి తను ఎంత ఇష్టంగా తింటుందో. యాక్చువల్గా చిన్నప్పుడు అస్సలు పూరి తినకపోయేది. ఇంకా ఈ మధ్య అయితే నేను ఆల్టర్నేట్గా చేస్తూ ఉన్నాను. ఇంకా చాలా ఇష్టంగా తింటుంది. చాలామంది కింద కూర్చోకూడదక్క, ప్రెగ్నెన్సీ కదా, కొంచెం పైన కూర్చోండి అని అంటున్నారు. మీ కేరింగ్కి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ నాకైతే కొంచెం కంఫర్టబుల్గానే ఉంటుందిలేండి. నాకు కంఫర్టబుల్గా అనిపించినంత వరకు అయితే కూర్చుంటాను, తర్వాత నేను పైన కూర్చుంటాను. ఇంకా మా వారు బయటికి వెళ్ళారండి. ఇంకా తను వస్తున్నారంటేనే మేమైతే స్టార్ట్ చేసాము. ఇంకా మేము తినక ముందే వచ్చేసారు. చాలామంది రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటిదంటే మీ హస్బెండ్ ఎక్కడక్కా అని. ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. డైలీ 5 to 10 comments అయినా వస్తుంది. ఇంకా ఈ వీడియో చూస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందని అయితే అనుకుంటున్నాను. ఇలా సండే రోజు మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మీరేసే ఒక చిన్న లైక్ చాలా మందికి రీచ్ అవుతుందండి. అలాగే వీలైతే కొంతమందికైనా షేర్ చేయండి. ఇదండి మేము సండే రోజు సెలబ్రేషన్ చేసుకున్నది. ఇంకా సాటర్డే రోజు తమ్ముడైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాడు. ఇంకా ఈవినింగ్ అయితే రాఖీ తీసుకురావడానికి.